మనుషులతో స్నేహాన్ని ఇష్టపడే జంతువులు ఏవి అంటే వెంటనే గుర్తొచ్చేవి కుక్కలు, పిల్లులు. మరీ ముఖ్యంగా పిల్లులు మనతో ఆడుకోవడానికి ఎంతో ఆసక్తి కనబరుస్తాయి. వాటితో కాసేపు గడిపితే మానసిక ఒత్తిడి దూరమవుతుంది. ఒత్తిడిని జయించేందుకు ఫిష్ థెరపీ లాగా క్యాట్ థెరపీని కూడా తీసుకువచ్చారు. హైదరాబాద్కు చెందిన వెటర్నరీ డాక్టర్ మహ్మద్ ఈ కేంద్రాన్ని పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ ప్రారంభించారు. రెండు పిల్లులతో ప్రారంభమైన ఈ క్యాట్ థెరపీ సెంటర్ అరవై ఐదు పిల్లులతో నిండిపోయింది. పిల్లులంటే చిన్నారుల నుంచి పెద్దవారి వరకు అందరికీ మక్కువే. అలసిపోయి వచ్చి సరదాగా వాటితో ఆడుతూ మనశ్శాంతి పొందుతూ ఉంటారు కొందరు. వెటర్నరీ డాక్టర్ మహ్మద్కు జంతువులంటే ఇష్టం. ఉద్యోగ విరమణ తర్వాత పిల్లులను పెంచుకోవాలనుకున్నారు. ఈ క్రమంలో రెండు పిల్లులను తెచ్చుకొని పెంచుతూ ప్రస్తుతం అరవై ఐదు మార్జాలాలను సంరక్షిస్తున్నారు. వాటితో సమయం గడిపేందుకు వీలు కల్పిస్తున్నారు. ఒత్తిడి జయించేందుకు ఎంతగానో ఉపయోగపడే పిల్లులతో ఒక థెరపీ సెంటర్ను తీసుకువస్తే బాగుంటుందనుకున్న మహ్మద్ కంట్రీ క్యాట్ థెరపీ అనే కేంద్రాన్ని ప్రారంభించారు. ఇండోనేషియా లాంటి దేశాలు తిరిగి క్యాట్ థెరపీ గురించి తెలుసుకున్నానని మహమ్మద్ కుమారుడు షరీఫ్ తెలిపారు. డాగ్స్ థెరపీ సెంటర్ లాగే క్యాట్ థెరపీ సెంటర్లు కూడా ఒత్తిడి జయించడానికి ఎంతో ఉపయోగపడతాయని పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ అన్నారు.
సో ఇంతకుముందు ఏంటంటే మేము బాలి, ఇండోనేషియా, కెనడా విజిట్ చేసాము. అక్కడికి వెళ్ళేసి స్టడీ చేసాము ఫస్ట్ ఈ క్యాట్ థెరపీ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ఎట్లా ఉంటుంది ఇది అనేసి. సో అక్కడ ఏంటంటే చాలా క్యాట్స్ ఉంటాయి. సో పబ్లిక్ ఏంటంటే వాళ్ళు వచ్చి టైం స్పెండ్ చేయొచ్చు, క్యాట్స్ మధ్యలో టైం స్పెండ్ చేసి కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతారు వాళ్ళు. డే టు డే లైఫ్ నుంచి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో క్యాట్స్ కూడా ఏంటంటే హ్యూమన్ కంపెనీని ఎంజాయ్ చేస్తాయి అవి కూడా. సో అలాంటి కాన్సెప్ట్ ఎందుకు చేయకూడదు అనేసి మనం ఒకటి కొత్త కాన్సెప్ట్ ఇక్కడ స్టార్ట్ చేసాము. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయండి, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ క్యాట్స్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. అంటే ఇవి ఎంజాయ్ చేస్తాయి, మన మన స్నేహాన్ని ఇవి ఎంజాయ్ చేస్తాయి, మనము స్నేహం మనము ఎంజాయ్ చేస్తాము. సో ఇవి అగ్రెసివ్గా అటాక్ చేసేవి ఏమి ఉండవు. ఇక్కడ హ్యూమన్ ఫ్రెండ్లీ ఉన్నాయి. Army families and senior citizens and physically handicapped వాళ్ళకు ఫ్రీ ఎంట్రీ అండి ఇందులో వాళ్ళ. అసిస్టెడ్ థెరపీ అనేది ఇప్పుడు చాలా పాపులర్ అండి ఇప్పుడు. సో ఏంటంటే పబ్లిక్ ఏంటంటే అలసిపోయి ఉంటారు, మీరు స్ట్రెస్లో ఉంటారు. సో మీరు కొంచెం రిలాక్స్ కావాలంటే ఏంటంటే మీకు ఏదో ఒక యానిమల్ తోటి అసోసియేట్ కావడం చాలా ఇంపార్టెంట్ ఈరోజు. అది డాగ్ కానివ్వండి, క్యాట్ కానివ్వండి.
ఈరోజు ఉన్న కాలంలో చాలామందికి అనేక రకమైన స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, అండ్ వీటన్నిటి కోసం చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం, చాలా ఖరీదైన మెడిసిన్స్ వాడుకోవడం, ఇట్లాంటి ఒక ఆనవాయితీగా అవుతూ ఉంటుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇంకొక పద్ధతి ద్వారా కూడా ఈ స్ట్రెస్ని, యాంగ్జైటీని మనము తగ్గించుకోవచ్చు. అది నేచర్, నేచర్ నుంచి వచ్చిన యానిమల్స్, వాటితో ఆడుకోవడము, వాటితో సమయం గడిపించడము. సో క్యాట్స్ కంట్రీలో ముఖ్యంగా క్యాట్స్ ద్వారా ఇట్లాంటి థెరపీ కానీ, స్ట్రెస్ రిలీఫ్ కానీ పొందడానికి ఇక్కడ ఒక మంచి అవకాశం ఉంది. ఇది మన షేక్పేట్ ఏరియాలో మొదలవుతూ ఉంది. బట్ ఖచ్చితంగా సిటీలో సిటీలో ఉన్నటువంటి జనాభా ఆధారంగా ఇట్లాంటి కనీసం ఒక యాభై సెంటర్స్ అయినా ఉంటే బాగుంటుంది. సో రాబోయే రోజుల్లో దీనికి మంచి ఆదరణ ఉంటుంది.
పిల్లుల థెరపీపై ప్రజలకు అవగాహన కల్పిస్తామని, ఒత్తిడి నుంచి దూరం అవ్వాలి అనుకునేవారు దీని ద్వారా ప్రయోజనం పొందవచ్చని నిర్వాహకులు చెబుతున్నారు.